ఈ వెనకున్నదంతా కూడా మేం చెప్తున్నది కాదు, భుజంగరావు చెప్పింది. ఒకసారి ఇప్పుడు మీకు చూపించిన ఈ ఎంటైర్ ఎపిసోడ్లో ప్రభాకర్ రావు చేతిలో, రాధాకృష్ణరావు చేతిలో, భుజంగరావు ప్రణీతరావుల చేతిలో ఇబ్బందులకు గురై కోట్లాది రూపాయలు పార్టీ ఫండ్ ఇచ్చారు ఇచ్చారని ఇప్పటివరకు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన పారిశ్రామికవేత్త, సంధ్యా కన్వెన్షన్ యజమాని సంధ్యా శ్రీధర్ గారు ప్రస్తుతం మనకి ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. శ్రీధర్ గారు నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడే మీ గురించి మొత్తం చదివామండి. భుజంగరావు గారు తన కన్ఫెషన్, డిఎస్పి భుజంగరావు గారు తన ఎంటైర్ కన్ఫెషన్లో మెన్షన్ చేసిన పాయింట్లన్నీ ఇప్పటివరకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
ఓకే,
అది మీకు టీవీ ఫైవ్ సాంబశివరావుకి మధ్య ఉన్న ఒక పెట్రోల్ బంకు వ్యవహారంలో వాళ్ళు ఎస్ఐబి ఆఫీసుకి మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని బెదిరించి సాంబశివరావుకు ఒక రెండు కోట్లు కాంప్రమైజ్ చేసి ఇంకో పదమూడు కోట్ల రూపాయలు బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఎస్ఐబిలో మీ చేత బాండ్లు కొనిచ్చారు బెదిరించి అని అతను ఒప్పుకున్నాడు. నిజమేనా ఇదంతా?
అంటే సబ్జెక్ట్ ఎట్లా స్టార్ట్ అయిందంటే అండి, మేము కన్వెన్షన్ లీజ్కి ఇచ్చాం ఫస్ట్.
ఓకే okay
ఎవరికి? ప్రభాకర్ Ravinder రావు అని, ప్రభాకర్ వియ్యంకుడు.
ఓకే
అతను మురళీకృష్ణారెడ్డి మ్యాక్ ప్రాజెక్ట్స్ అతను, ఈ రవీందర్రావు కలిసి మా కన్వెన్షన్ లీజుకి తీసుకున్నారు. నెలకి ఇరవై లక్షల రూపాయలు లీజు, రెండు కోట్లు డిపాజిట్ ఇస్తామని డిపాజిట్ ఇచ్చారు, లీజుకి తీసుకున్నారు.
ఓకే
తీసుకొని రెంట్ కట్టడం మానేశారు ఆరు నెలలు.
ఓకే
ఆరు నెలలు రెంట్ కట్టకుండా ఈ ప్రభాకర్ దగ్గర కూర్చోబెట్టి సెటిల్మెంట్ ముప్పై ఐదు కోట్లు ఖాళీ చేస్తామని.
okay ఓకే
ఈ రవీందర్రావు మురళీకృష్ణారెడ్డి కలిసి చివరికి ఇక మేము మా కన్వెన్షన్ మీద ఉన్న ల్యాండ్ వాల్యూ రేట్ పెరిగి మాకున్న దాని మీద ఉన్న అటాచ్మెంట్కి మాకు అది ఫ్యామిలీ అందరికీ అటాచ్ ప్రాపర్టీ. అది రోజు పెళ్ళిళ్ళు జరుగుతా, ఫంక్షన్లు జరుగుతా, అందరితో సొసైటీలో సోషల్ స్టేటస్ మెయింటైన్ చేసుకుంటూ ఉండేవాళ్ళం కాబట్టి మాకు ఆ ప్రాపర్టీ మీద ఇక ఎందుకు వీళ్ళతో తలనొప్పి అని చెప్పి పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చి, వాళ్ళు ఇచ్చిన రెండు కోట్లకి పదిహేను కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చి వాళ్ళు ఖాళీ చేయించుకున్నాం కన్వెన్షన్.
ఓకే
ఎవరు? రవీందర్రావు, ప్రభాకర్ వియ్యంకుడు.
ఓకే ఓకే వియంకుడే.
అవునండి, సొంత వియ్యంకుడు. రవీందర్రావు కూతుర్ని ప్రభాకర్ రావు కొడుకు ఇచ్చారు.
ఓకే ఓకే
దీంట్లో వాళ్ళ కొడుకు అతను కూడా ఇన్వాల్వ్ అయినాడు, రవీంద్ర Prabhakar Rao కొడుకు కూడా.
okay ఓకే
తర్వాత ఈ ఎపిసోడ్ లో ఈ సాంబశివరావు మధ్యలో దూరి నేనేదో సెటిల్ చేస్తా, వాళ్ళు తెలుసు నాకు, వీళ్ళు తెలుసు, ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి వాడు కూడా మధ్యలో హైటెక్ సిటీలో మాకు సైట్ ఉంటే మేము లీజుకు తీసుకుంటాం అని చెప్పి మీకు పార్ట్నర్షిప్ ఇస్తాం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి దాంట్లో పెట్రోల్ బంక్ పెట్టి మాకు రూపాయి ఇవ్వకుండా అతను మోసం చేశాడు. వాడు కోడల పేరు మీద డబ్బులు తీసుకున్నాడు, మా దగ్గర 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 ఐదు కోట్ల రూపాయలు మా దగ్గర తినేశాడు, ఇట్లా బెదిరించారు.
okay
తర్వాత ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది అసలు మాకు అంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరు కాంటాక్ట్ చేయలేదండి. మాకు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ అసలు ఈ పదేళ్లలో వాళ్ళ గవర్నమెంట్లో ఏ రోజు వాళ్ళని కలవలేదు, వాళ్ళు నన్ను టచ్ చేయలేదు.
కానీ ఈ సాంబశివరావు ప్రభాకర్ రావు మాత్రం వాళ్ళ పేరు చెప్పి నీ మీద గవర్నమెంట్ చాలా అప్సెట్ ఉంది, నువ్వు అట్లా ఇట్లా అని చెప్పి వీళ్ళతో డీల్ చేసావు, వాళ్ళతో డీల్ చేసావు, ఈటల రాజేందర్కి ఫండింగ్ చేసావు, వాళ్ళ ద్వారా చేసావు, వీళ్ళు ఇట్లా అన్న మీద అన్ని రకాలు భయపెట్టి, నాకు అసలు ఈటల రాజేందర్ గారు ఎవరో తెలియదు, కేసీఆర్ ఎవరో తెలియదు, కేటీఆర్ ఎవరో తెలియదు. నేను ఎప్పుడు ఎవరిని కలవలేదు పొలిటీషియన్స్. యూజువల్గా నాకు అంత అవసరం పడలేదు. మా బిజినెస్ మాకు సౌత్ ఇండియాలో అంతా ఉంది, మా పని మేము చూసుకుంటాం తప్పితే ఏదైనా పని ఉంటే ఏజెంట్లు ఉంటారు, వాళ్ళు చేసి పెడతారు, కన్సల్టెంట్స్ ఉంటారు, పర్మిషన్ కావాలంటే వాళ్ళు తెచ్చి పెడతారు, లేకపోతే మేము వెళ్ళి డైరెక్ట్ తెచ్చుకుంటాం. మేమేం వేరే గవర్నమెంట్ ల్యాండ్స్ లో బిజినెస్ చేయలేదు, మా గవర్నమెంట్ ఏ రకమైన సంబంధం లేదు. ఇక్కడ ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో మూడు చోట్ల మాకు బిజినెస్ లేదు. మాకు ఎవరు గవర్నమెంట్ ఏ రోజు మాకు సంబంధాలు లేవు. మేము మా only real estate rental property business అండి, మాకు రెంట్లకు ఇస్తాం అంతే, ప్రాపర్టీ బిల్డింగ్ కట్టి కమర్షియల్.
ఓకే
దానిలో ఈ సాంబశివరావు వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయ్యి తర్వాత శ్రీనివాస్ గౌడ్ ఇన్వాల్వ్ అయ్యారు. ఒక ముప్పై మంది ఆ పోలీసులు తీసుకొని మా ఆఫీస్కి వచ్చి మినిస్టర్ ఉన్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ వచ్చి లేదు లేదు గవర్నమెంట్ నీ మీద చాలా అప్సెట్ ఉంది, నీకు వాళ్ళతో చంద్రబాబు నాయుడుతో లింక్స్ ఉన్నాయి అది ఇది ఇది అని చెప్పి మమ్మల్ని బెదిరి చంద్రబాబు నాయుడు గారికి మేము ఒక ప్రాపర్టీ అమ్మాం.
ఓకే చంద్రబాబు నాయుడు గారికి అమ్మారు
దాన్ని పట్టుకొని అవునండి హెరిటేజ్ ఆఫీస్కి అమ్మాము. దాన్ని బట్టి హెరిటేజ్ జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న హెరిటేజ్ ఆఫీస్ అమ్మితే దానికి పట్టుకొని నువ్వు ఆయన ఇది అది అని చెప్పి మమ్మల్ని అనవసరంగా దాంట్లో లాగి బెదిరించి ఈ శ్రీనివాస్ గౌడ్ సాంబశివరావు కలిసి మమ్మల్ని బెదిరించి ఎలక్ట్రల్ బాండ్స్ ఇప్పించారు.
హెరిటేజ్ ఆఫీస్కి. ఏది జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న మధ్యలో శ్రీనివాస్ గౌడ్ పాత్ర ఏంటండి? ఇది ఆల్రెడీ ఇది మీకు రవీంద్రరావుకి మధ్య ఉన్న డిస్ప్యూట్, ప్రభాకర్ రావు జోక్యం చేసుకున్నాడు.
రవీంద్రరావుకి రవీంద్రరావు రవీంద్రరావు మురళీకృష్ణారెడ్డి కన్వెన్షన్ హాల్ లీజ్కి ఇచ్చినప్పుడు ఆ డబ్బులు వసూలు చేసేసి ఖాళీ చేస్తారండి, అది అయిపోయింది అక్కడితోటి.
ఓకే, అది పదమూడు కోట్లు ఇచ్చేశారు, అప్పుడు పదిహేను కోట్లు ఇచ్చేశారు.
అప్పటికి పదమూడు కాదండి, ఆహా వాళ్ళకి పదిహేను కోట్లు ఇచ్చాం, ఖాళీ చేయించుకున్నాం, అయిపోయింది అది. అయిపోయాక వీడు సాంబశివరావు దూరి మధ్యలో ఈ సబ్జెక్ట్ తీసుకొచ్చి మళ్ళీ డబ్బులు వసూలు చేశారు మా దగ్గర. మా దగ్గర పదమూడు కోట్లు పదిహేను కోట్లు కాదండి, ముప్పై కోట్ల పైన వసూలు చేశారు వీళ్ళు.
ఓకే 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 అంటే ఇప్పుడు ఇతను భుజంగరావు కన్ఫెషన్లో మెన్షన్ చేసిన ఈ పదిహేను కోట్లు వేరు, ఆల్రెడీ మీరు
అది వేరు. ఈ ప్రభాకర్ రావు, రవీంద్రరావు, మురళీకృష్ణారెడ్డి అండి. కావాలంటే నా దగ్గర దానికి సంబంధించిన పేపర్లు కూడా ఉన్నాయి. నేను పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే అప్పుడు ఏసీపీ శ్యామ్ సుందర్ అని స్వయానా ప్రభాకర్ సొంత బామ్మర్ది, మా కన్వెన్షన్ హాల్ ఎదురుగానే ఉంటుంది గచ్చిబౌలి పోలీస్ స్టేషన్.
ఓకే ఇంకో రావు.
అసలు అతను కేసు లోపలికి కూడా రానిలేదు, పోలీస్ స్టేషన్ లో కూడా రానిలేదు.
ఓకే ఓకే
మేము కేసు పెడదామని వెళ్తే మా కన్వెన్షన్ ఇట్లా రెంట్ ఇవ్వట్లేదు, మమ్మల్ని ప్రాపర్టీలో లోపలికి రానిలేదండి, సెక్యూరిటీని పెట్టి
ఏది మీ మీ కన్వెన్షన్ సెంటర్లోకి మిమ్మల్ని రానీలా?
రానిలేదు. అయితే కేసు పెడదామని ఎదురుగా పోలీస్ స్టేషన్కి వెళ్తే అప్పుడు శ్యామ్ సుందర్ అని సొంత బామ్మర్ది, ప్రభాకర్ రావుకి సొంత బామ్మర్ది, మమ్మల్ని లోపలికి కూడా రాలేదు.
ఓకే ఓకే
ఇంకా మేము ఏం చేయలేక చేతగాక డబ్బులు ఇచ్చి వదిలించుకున్నాం. మధ్యలో పెద్ద మనిషి ఒక ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఆయన ఎందుకు వచ్చింది వీళ్ళతో నువ్వు తట్టుకోలేవు అని చెప్పి డబ్బులు ఇచ్చి వదిలించుకున్నాం.
ఏది మీ కన్వెన్షన్ మీరు లీజుకి ఇచ్చి మీకు వాళ్ళు రెంట్ కట్టకపోగా మళ్ళీ దాన్ని మీరు వాళ్ళు ఆక్రమిస్తే దాన్ని వదిలించుకోవటానికి పదిహేను కోట్లు సమర్పించుకున్నారు.
మేము దాన్ని వదిలించుకోవడానికి పదిహేను కోట్ల రూపాయలండి. అవునండి,
డైరెక్ట్ క్యాష్ ఎవరికి ఇచ్చారు సార్? రవీంద్రరావుకా లేకపోతే
మొత్తం మురళీకృష్ణారెడ్డి, రవీంద్రరావు ఇద్దరు కలిసి తీసుకున్నారు.
ఈ మురళీకృష్ణారెడ్డి ఎవరండి?
మ్యాక్ ప్రాజెక్ట్స్ మురళీకృష్ణారెడ్డి, రవీంద్రరావు అన్నిట్లలో పార్ట్నర్ అండి.
ఓకే,
ఇతను ప్రభాకర్ రావు వీళ్ళందరూ ఒక సిండికేట్ అనమాట.
ఈ మధ్యలో శ్యామ్ సుందర్కి ఏమైనా సమర్పించుకున్నారా?
శ్యామ్ సుందర్ ఎప్పుడు అసలు అడగలేదండి, తీసుకోలేదు.
ఓకే ఓకే ఇప్పుడు ఆ ఎపిసోడ్ అక్కడితో ముగిసిపోయింది.
అవునండి.
అప్పుడు ఆ ఎపిసోడ్లో తన బావమరిదికి ఈ సెటిల్మెంట్ చేయాలి, డబ్బులు ఇవ్వాలని ప్రభాకర్ రావు లైన్లోకి వచ్చాడా?
ప్రభాకరు డైరెక్ట్ గా వాళ్ళ ఇంటికి ఇక్కడ కొండాపూర్లో వెసిలా విల్లాస్ అని ఉంటాయండి, విల్లాస్ లో పిలిపించి మరి అలా ప్రభాకరు, రవీంద్రరావు, మురళీకృష్ణ ముగ్గురు కూర్చొని అక్కడ విల్లాలోనే సెటిల్ చేశారు.
డైరెక్ట్ ప్రభాకర్ రావే.
ప్రభాకర్ కూర్చోబెట్టి ఇవ్వకపోతే నేను వదిలిపెట్టం, మీ మీద ఆ భవ్య ఆనంద్ ప్రసాద్ కి నువ్వు ఎలక్షన్ ఫండ్ ఇచ్చావు, వాళ్ళకి ఫండ్ ఇచ్చావు, టీడీపీ వాళ్ళకి ఫండ్ ఇచ్చావు అని చెప్పి బెదిరించి, అప్పుడు భవ్యానంద్ ప్రసాద్ ఎపిసోడ్ లో ఎలక్షన్ ఫండ్ ఇస్తే మాకు ఆయనకి బిజినెస్ రిలేషన్ నార్మల్ గా ఎలక్షన్ ఫండ్ ఇస్తే బెదిరించావు, అది ఫోన్ ట్యాప్ చేసి నువ్వు ఇచ్చిన అమౌంట్ టైం ప్లేస్ చెప్పేసరికి ఇంకా మేము భయపడిపోయి మళ్ళీ ఎందుకు టీఆర్ఎస్ గవర్నమెంట్ అని చెప్పి మేము కామ్గా డబ్బులు ఇచ్చి క్లోజ్ చేసుకున్నాం.
ఒక్కొక్క నిమిషం లైన్లో ఉండండి. ఇప్పుడు చూసే వ్యూయర్స్ అందరికీ కూడా అర్థమై ఉంటుంది. ఒకవేళ బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు పార్టీ వాళ్ళు చూసినా కూడా మీకు అర్థమవుతుంది. హైదరాబాద్లో ఉన్న వ్యాపారవేత్తల్ని ప్రభాకర్ రావు ఏ రకంగా బెదిరి